నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి నుండి ఆనరబుల్ హైకోర్టు ద్వారా జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి గౌరవ ఆనరబుల్ హైకోర్టు వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం శుభప్రదమైన విషయం. 2026 సంవత్సరంలో 11 జిల్లాలలో ఉన్నటువంటి జిల్లా కోర్టులు ఖాళీలను భర్తీ చేయడానికి గౌరవ ఆనరబుల్ హైకోర్టు వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆ పోస్టులను మరి ఆఫ్లైన్ మోడ్ మాత్రమే ఉపయోగించి చేయాలని తెలియచేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆఫ్లైన్ ద్వారా ఈ 11 జిల్లాలలో ఉన్నటువంటి పోస్టులను భర్తీకి ఆమోదం ఇచ్చారు. మరి 11 జిల్లాల్లో పోస్టులు ఇచ్చారు కదండి, మొత్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అని మనం చూడగలిగినట్లయితే ఆ యొక్క 11 జిల్లాలో ఉంటున్న పోస్టులు వచ్చిన తర్వాత మొత్తంగా మనం చూడగలిగితే 35 పోస్టులు ఉన్నాయి. ఈ 35 పోస్టులు 11 జిల్లాల్లో వచ్చారు కదా, అసలు ఆ జిల్లాలు ఏంటి, ఏ ఏ జిల్లాల్లో వచ్చారు, ఆ యొక్క జిల్లా పేర్లు ఏంటి, ఇప్పుడు నేను మీకు ఒక్కొక్క జిల్లా ఏ జిల్లా ఉంది ఏంటంటే మీకు వివరంగా స్పష్టంగా తెలియజేస్తాను. ఆయా జిల్లాలో ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క పోస్టులకు ఆ యొక్క ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం. ఆ జిల్లాలు అంటే ఇప్పుడు మనం చూసేద్దాం. పన్నెండు ఆ జిల్లాల యొక్క వివరాలు తెలుసుకుందాం. శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో నుండి నోటిఫికేషన్ అంటూ రిలీజ్ చేయడం జరిగింది. మరి పోస్టుల వివరాలు మనం చూడగలిగినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని న్యాయశాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయడానికి గౌరవ హానరబుల్ హైకోర్టు వారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా శుభప్రదమైన విషయం. రాష్ట్రంలోని 11 జిల్లాల్లో ఉన్నటువంటి వివిధ కోర్టులు ఖాళీలు ఆ యొక్క వివరాలు ఇప్పుడు మనం ఒక్కొక్క పోస్టు వారి చూద్దాం. Record assistant, data entry operator, మరి ప్రింట్ ఆఫీస్ కోఆర్డినేటర్ పోస్టులు ఉన్నాయి. మరి పోస్టులకు అప్లై చేయడానికి మరి అర్హత ఏం కలిగి ఉండాలి, ఏ స్టడీ చేసినటువంటి వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అంటే ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్టడీ వివరాల్లోకి మనం వెళ్దాం. 10th class చదివినటువంటి వారు, ఇంటర్మీడియట్ మరియు ఏదైనా డిగ్రీ పూర్తి చేసినటువంటి వారు పోస్టులు బట్టి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి పోస్టులకి ఏ వయసు వారు అప్లై చేసుకోవచ్చు అండి, ఎంత వయసు కలిగి ఉండాలి, ఆ యొక్క వివరాలు కూడా మనం చూద్దాము. ఈ యొక్క పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏజ్ వచ్చిన తర్వాత మినిమం ఏజ్ 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వారు ఈ పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఏజ్ వచ్చిన తర్వాత 42 ఏళ్ల వరకు ఉంటుంది. మరి ప్రభుత్వ నియమ నిబంధనల వారి ప్రకారంగా వీరికి వయసులో మరి ఏజ్ రిలైజేషన్ అంటూ ఉంటుంది. ఆ రిలైజేషన్ ఎవరికి ఎంత ఇచ్చారు, ఏ కేటగిరీ వారికి ఎంత వయసు ప్రకటించారన్నటువంటి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. చూడగలిగినట్లయితే కేటగిరీ వారిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు 5 ఏళ్ళు ఇచ్చారు.
మరి అదేవిధంగా పీడబ్ల్యూఎస్ వారికి 10 సంవత్సరాల వయసు సడలింపు అంటూ ఉంటుంది. మరి పోస్టులను ఏ విధంగా ఎంపిక చేస్తారు ఏంటి అని మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టులను మరి ఎంపిక విధానం ఉంటుంది కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా, సిబిటి టెస్ట్ ద్వారా మాత్రమే వీరిని అభ్యర్థులు ఎంపిక చేస్తారు. మరి అభ్యర్థులు మెరిట్ ఆధారంగా ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. కొన్ని పోస్టులకు స్కిల్ టెస్టు, టైపింగ్ టెస్ట్ కూడా నిర్వహిస్తూ ఉంటారు ఆ ఖాళీని బట్టి. మరి దరఖాస్తు విధానం ఏ విధంగా చేయాలి ఏంటి అని మనం చూడగలిగినట్లయితే దరఖాస్తు విధానం వచ్చిన తర్వాత ఆఫ్లైన్ మోడ్ ద్వారా మాత్రమే ఈ పోస్టులకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి దరఖాస్తు ఎప్పటి నుండి ప్రారంభమైందండి, మరి లాస్ట్ డేట్ ఎప్పుడు దాకా ఉంటుంది, ఏ సైట్ సందర్శించాలి మరి ఆఫ్లైన్లో అన్నటువంటి వివరాలను ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి నేను మీకు వివరంగా చూద్దాం. ఈ దరఖాస్తు చేయడానికి ఎప్పుడు ప్రారంభమైందో ఆ డేట్ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. దరఖాస్తు ప్రారంభం వచ్చిన తర్వాత 12/1/2026 నుండి ప్రారంభమైంది. అనగా జనవరి 12 తారీఖు నుండి ఈ పోస్టులకు నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. ఈ వీడియోని చూస్తున్నట్టు మీరు ఆఫ్లైన్లో మీ మీ యొక్క జిల్లాల్లో ఉన్నటువంటి కోర్టులు ఖాళీ ఉన్న పోస్టులకు మీరు అప్లై చేసుకుంటారని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి పోస్టులకు దరఖాస్తు చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంటుంది ఏంటి అని మనం చూడగలిగినట్లయితే ఈ పోస్టుకు అప్లై చేయడానికి దరఖాస్తు తేదీ 27/1/2026 వరకు మీరు ఈ పోస్టులకు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులు మరి శాలరీ ఎంత ఇస్తారండి, మరి మంత్లీ ఎంత ఉంటుంది ఈ యొక్క శాలరీ వివరాలు అంటే ఆ శాలరీ వివరాల్లోకి వెళ్ళి ఇప్పుడు మనం శాలరీ ఎంత ఇస్తారో తెలుసుకుందాం. మరి పోస్టులను బట్టి శాలరీ అండి 28,280 రూపాయల నుండి 89,720 రూపాయల వరకు ఉంటుంది అని ప్రకటించారు. మరి ఈ పోస్టులకు దరఖాస్తు ఫీజు అన్న పే చేయాల్సి ఉంటుందా? ఒకవేళ దరఖాస్తు ఫీజు చేస్తే ఎంత కట్టాలి, ఏ కేటగిరీ వారు ఎంత పే చేయాల్సి ఉంటుంది, ఆ యొక్క వివరాలు కూడా ఇప్పుడు మనం వెళ్ళి ఆ యొక్క ఫీజు డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. మరి జనరల్ కేటగిరీ వారు, ఈడబ్ల్యూఎస్, బీసీ అభ్యర్థులు 1000 రూపాయలు ఫీజు మరి చెల్లించవలసి ఉంటుంది దరఖాస్తు ఫీజు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులు అయితే 500 రూపాయలు వీళ్ళు ఫీజు పే చేయవలసి ఉంటుంది. దరఖాస్తు ఫీజు అన్నటువంటిది పూర్తి చేసేటప్పుడు డీడీ రూపంలో మీరు మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంకులకు వెళ్ళి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కోర్టులో పోస్టులకు అప్లై చేస్తున్నాము, ఇంత ఫీజు మేము కట్టాలని మీరు కనుక తెలియజేసినట్లయితే మీ చేత బ్యాంకు వారు డీడీ రూపంలో తీస్తారు. డీడీ రూపంలో తీసినటువంటి ఆ యొక్క ఫీజు, దరఖాస్తు ఫీజు మీరు డీడీ రూపంలో తీసి ఆ యొక్క డీడీని మీరు దగ్గర పెట్టుకొని ఈ యొక్క అప్లికేషన్తో పాటు మీరు తీసినటువంటి డీడీని జత చేసి పంపించవలసి ఉంటుంది. ఇక్కడ గమనిక అంటూ ఇచ్చారు, అభ్యర్థులు గమనించాలి. అభ్యర్థులు దరఖాస్తు చేసేటువంటి ముందు మీ అధికారిక నోటిఫికేషన్ పూర్తిగా చదివి తమ జిల్లాలో వారికి ఉన్నటువంటి ఖాళీలను మరి సరిచూసుకొని మీ జిల్లాలలో ఉన్నటువంటి పోస్టులకు మాత్రమే మీరు ఆఫ్లైన్ ద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసి మీరు ఫుల్ చేయవలసి ఉంటుంది. వేరే జిల్లాల్లో మీరు అప్లై చేయడానికి మరి వీలు పడదు.
ఏ జిల్లా వారు ఆ జిల్లాలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా దరఖాస్తు చేయాలి, ఏంటి అన్నటువంటి వివరాలు ఇప్పుడు మనం కనుక చూడగలిగినట్లయితే, అభ్యర్థులు నోటిఫికేషన్ విడుదల చేసిన జిల్లాలలో వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఆ యొక్క వెబ్సైట్ క్రింద ఇవ్వబడినటువంటి దాన్ని మీరు క్లిక్ చేసి అక్కడ నుండి నోటిఫికేషను మరియు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ మనం ఏ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలంటే ecourts.gov.in/EC ఈ సైట్లోకి వెళ్తే మీ మీ జిల్లాల యొక్క ఆ యొక్క వెబ్సైట్ ఆప్షన్లు మీకు అక్కడ ఉంటాయి. వాటిని మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణగా మనం చూడగలిగినట్లయితే కృష్ణా డిస్టిక్ తీసుకున్నట్లయితే krishna.dcourts.gov.in ఈ యొక్క విధంగా ఒక్కొక్క జిల్లాకి వాళ్ళు సైట్ ఇస్తారు కాబట్టి ఆ యొక్క సైట్లోకి వెళ్ళి మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకొని డీడీ పూర్తి చేసి అక్కడ సబ్మిట్ చేయాల్సిందిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా 10th class, intermediate, degree చేసినటువంటి వారికి ఈ సమాచారాన్ని తెలియజేస్తారని భావిస్తున్నాను.